దేవుని నామమును బట్టి మీ అందరికీ నా వందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా మన పనులన్నింటిలో మన ప్రయత్నాలన్నింటిలో తోడుగా ఉండి మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనం ప్రతి సమస్య గురించి దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే మనకున్న చేదు అనుభవాలన్నీ దేవుడు మధురంగా మారుస్తాడు. మొదటిగా దేవుని సన్నిధి దగ్గరికి వెళ్ళి దేవుని మందిరంలో పాదాల మీద మనం మోకరించి ఆయన దగ్గర ఆయన పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు చేదు అనుభవాలన్నింటినీ మన జీవితంలో తీసివేసి మధురమైన అనుభవాలు దేవుడు మనకిస్తాడు. మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలన్నట్టు మొదటిగా మనం దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే మన సమస్యలన్నీ కూడా దేవుని పాదాల దగ్గర పెట్టినట్లయితే సమస్తమును తొలగించి మన జీవితాలను మధురంగా మారుస్తాడండి. అదే రీతిగా ప్రార్థన చేసుకుందాం. ఈ వీడియోస్ మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు రాజా, నీకు వందనాలు నాయన. ఏ భాగ్యమున తండ్రి నాయన ఎంతోమందికి లేనప్పటికీ ఈరోజు మాకు ఇచ్చిన దేవానికి స్తోత్రములు. ఉదయం నుంచి మేము పని చేయబోయినలోను ప్రయత్నాల్లో రాకపోకలు తోడుగా ఉండి గృహాలు చేర్చిన దేవాతి దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎవరైతే బిడ్డలు నాయన ప్రార్థనలు ఏకీభిస్తూ నీ నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నారో వారికి ప్రతి ఒక్క సమస్యను నీ పాదముల దగ్గర పెట్టుచుండగా మా మొరను ఆలకించండి నాయన. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి. మీరు మాకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు నా తండ్రి నీ పాదముల దగ్గర మొరపెట్టుచుండగా నీ యొక్క వెలుగును మాకు ప్రసరింప చేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో అతి భయంకరమైన స్థితిలో మేము జీవిస్తున్న వారం నాయన. లోకంలో ప్రభా నా తండ్రి పాప ఊబిలో పడిపోకుండానట్లు నాయన, లోకమునకు వేరైనట్లు జీవితాలు మాకు దయచేయండి నాయన. నా తండ్రి ఎన్నో చేదు అనుభవాలు మా జీవితంలో నా తండ్రి ఎదురవుతున్నప్పటికీ నాయన చేదు అనుభవములను తీసివేసి మధురముగా మార్చబోయే తండ్రి నీవే ఉన్నావు ప్రభా. మా స్థితిగతులు మార్చగలిగిన తండ్రివి నాయన. స్తుతుల మీద ఆసీనుడివయ్యండి. మా ప్రార్థన ద్వారా నా తండ్రి కార్యములు జరిగించుచున్న దేవుడు నీవే ఉన్నావు ప్రభా. చాలామంది బిడ్డలు నాయన మొదటిగా ప్రార్థన చేయడానికే నాయన సమయాన్ని కేటాయించుకోలేకపోతున్నారు, నీకు దూరమైపోతున్నారు, నీ పాదముల దగ్గర మొరపెట్టలేని స్థితిలో ఉన్నారు ప్రభా. నాయన మొదటిగా నా తండ్రి నీ సన్నిధి వెతికి కృపను దయచేయండి. అలనాడు హిజ్కియా గారు ప్రభా మరణకరమైన నా తండ్రి రోగము వచ్చినప్పుడు నాయన మొదటిగా నీ సన్నిధిని వెతికాడయ్యా. తర్వాత తండ్రి నాయన నీ సన్నిధిలో మొరపెట్టాడయ్యా నాయన. అదే రీతిగా యెషయా గారిని ఆశ్రయించాడయ్యా నా తండ్రి. మేము కూడా నా తండ్రి నాయన మొదటిగా నీ సన్నిధిని వెతికి నీ పాదముల దగ్గర మొరపెట్టగల కృపను మాకు దయచేయండి నాయన. పరిశుద్ధులైన వారి యొక్క ప్రార్థనల కొరకు నీ సన్నిధిలో విన్నపించుకునే వారిగా ఉండగల కృపను మాకు దయచేయమని కోరుచున్న. అప్పుడు ప్రభా హిజ్కియా గారికి నా తండ్రి నాయన 15 సంవత్సరాలు ఆయుష్ను పొడిగించిన దేవుడు, అద్భుతాలు చేసిన దేవుడు తన జీవితంలో ఎదురైన చేదనుభవం నుంచి మధురమైన అనుభవంలోకి నడిపించిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. మేము కూడా ఈ లోకంలో అనేక నా తండ్రి సమస్యలు గుండా, ఇరుకులు గుండా, ఇబ్బందులు కూడా, ఆర్థిక సమస్యలు గుండా ప్రభా, ఏదో ఒక బలహీనతలు గుండా మేము వెళ్ళుచున్నప్పుడు ప్రభా, మాలో నాయన మారా వంటి చేదనుభవం తీసివేసి నాయన నా తండ్రి నాయన మా జీవితంలో మధురమైనటువంటి నా తండ్రి నాయన జీవితము నాయన మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృపను రానివ్వండి. మొదటిగా నీ ఆజ్ఞలు గైకొనుట నాయన, నీ వాక్యానికి లోబడుట మాకు నేర్పించండి నాయన. ఇలా తండ్రి జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధాత్మ శక్తికి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ యోగ్యత లేనప్పటికీ నాయన మమ్ములను ప్రభా నీ దయగల రెక్కల కింద భద్రపరుస్తున్నావు ప్రభా, నీకు స్తోత్రములు. ఈరోజు నూతనంగా ఏ బిడ్డలు ఏ కార్యములు తలపెట్టుచున్నారో ఆ కార్యములన్నింటినీ నువ్వు సఫలపరిచి ఉన్నావు నమ్ముచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. బిడ్డల ప్రయాణాల్లో రాకపోకలు తోడుగా ఉండి క్షేమానికి గృహాలు చేర్చిన దేవాతి దేవానికి వందనాలు. ఇంకెంతమంది బిడ్డలైతే గృహాలు చేరక ఇబ్బందులు ఉన్నారో వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి. ఆరోగ్యాలను ఇచ్చి ఆశ ఇచ్చి నెమ్మదినిచ్చి నడిపించమని కోరుచున్నాము నాయన. చిన్నలేమి, పెద్దలేమి, వృద్ధులేమి ప్రభా, నడి వయసు వారేమి ప్రభా, వయసు నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా బలహీనులైపోతున్నారయ్యా. ఆరోగ్యం ఇచ్చేవాడవు నీవే ఉన్నావు, ఆయుష్ ఇచ్చేవాడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యమును దయచేయగలిగిన తండ్రి నీకు వందనాలు ప్రభా. సర్వాధికారి సర్వోన్నతుడైన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. ప్రతిరోజు నీ పాదముల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయంతో నీ సన్నిధిలో బలి అర్పించటం మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. మా హృదయమును శుద్ధిగా ఉంచుకోమన్నావు ప్రభా. హృదయ శుద్ధి కలవారు ధన్యులని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. మమ్మల్ని మేము పరిశుద్ధంగా కాపాడుకున్నప్పుడు ప్రభా నా తండ్రి ప్రార్థనలు కానీ వాక్యములో కానీ నీతో సహవాసం చేయటం ఎందు, నీతో మాట్లాడే ఎందు మేము నాన్న అత్యాసక్తి కలిగి ఉంటాం కదా ప్రభా. లోకాశల వైపు ఎదురు చూసినప్పుడు లోకం మమ్మల్ని పాడు చేస్తుంది కానీ ప్రభా, సమస్యల కొలిమిలోనికి నెట్టివేస్తుంది కానీ నాయన నిన్ను ఆశ్రయించినప్పుడు ప్రభా నా తండ్రి మా జీవితమును నాయన సరైన నిర్ణయాలు తీసుకొని సమయోచితమైన జ్ఞానమునిచ్చి నాయన మమ్మల్ని మీరు నాయన నడిపిస్తూ ఉంటారు కదా ప్రభా. నీకు వందనాలు. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచమని కోరుచున్నామయ్యా. ఎంతమంది అయితే బిడ్డలు హాస్పిటల్లో ఉన్నారో బిడ్డలను కనికరించండి నాయన. ఆపరేషన్ చేయించుకున్న బిడ్డలకు కుట్లన్నీ సక్రమంగా తగ్గిపోయేటకు సహాయం దయచేయి. బలహీనత వారి దరిచేరకున్నట్లు ఆరోగ్యవంతులుగా క్షేమకరంగా కొన్ని గృహాలు చేరే వరకు నీ కాపుదల భద్రతను అనుగ్రహించండి ప్రభా. ఇంకా అనేక మంది బిడ్డలు ఆపరేషన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. కాళ్ళు చేతులు ఇరిగి ప్రభా నాయన ముక్కులు చెవులు అనే రకాల బలహీనతలతో ఆపరేషన్ చేయించుకోవడానికి సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారు నాయన. జ్ఞాపకం చేసుకునే చిత్తమైతే ఆపరేషన్ లేకుండా తొలగించండి ప్రభా. వారికి ఉన్న సమస్యను ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారు ఉన్నారయ్యా. షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, గుండె బలహీనతలు, క్యాన్సర్స్ ప్రభా నా తండ్రి అనేక నా తండ్రి రోగములతో భయంకరమైన రోగములతో బాధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా, ముట్టి స్వస్థపరచండి. ఆరోగ్యాన్ని ఇచ్చేవాడవు, ఆయుష్ ఇచ్చేవాడవు నా తండ్రి. నాయనా రోగులను స్వస్థపరచువాడానికి వందనాలు. నీ గాయమైన హస్తాల చోటున మరుగుపరిచిన తండ్రి, పక్షగాయలను నా తండ్రి వారిని ముట్టి స్వస్థపరిచావు నాయన. మరణశయములో ఉన్న వారిని తిరిగి లేపిన దేవుడు ప్రభా నా తండ్రి, నీ గాయమైన హస్తాల చోటున మరుగుపరచమని కోరుచున్నాము, స్వస్థపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, ప్రతి విధమైన అవసరతను తీర్చమని కోరుచున్నాము నాయన. సహాయకుడు అయిన దేవా నీకు వందనాలు, స్తోత్రములు. ఏ బిడ్డలైతే వ్యాపారాలు చేస్తున్నారో వ్యాపారాల్లో తోడుగుండి వ్యాపారంలో మెలకువలను నాయన సిద్ధపరచండి. సమయోచితమైన జ్ఞానమునివ్వండి ప్రభా నా తండ్రి. నాయన కావలసిన ప్రతి అవసరత మీరు తీర్చి నడిపించమని కోరుచున్నాము. పనివారిని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయన. చేతి పనులు చేసుకుంటున్న వారి పశుపక్షాదుల మీద ఆధారపడిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి జీవనోపాధి కోసమే నా తండ్రి వారు చేస్తున్న ప్రతి కష్టాన్ని దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాం. వ్యవసాయం చేస్తున్న రైతులను జ్ఞాపకం చేసుకో, వారి కష్టార్జితాన్ని దీవించి ఆశీర్వదించమని కోరుచున్నా. ఏ సమస్య చేత నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో ఆ సమస్యలను తీర్చి నీ సహాయం దయచేయండి. ఆర్థిక అప్పుల పరిస్థితులు బాధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. లోన్స్కు నాయన అప్పుల వారికి వడ్డీలు కట్టుచు వారి కష్టమంతా వృధా అయిపోచున్నదేమో, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి నాయన వారికి ఉన్న ఆర్థిక సమస్యల నుంచి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నేనా నా తండ్రి నాయన సమృద్ధిని అనుగ్రహించేవాడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న అదరాలు ప్రభా నా తండ్రి నాయన అప్పుల పాలైన తండ్రి భర్త నాయన మరణించినప్పుడు ఎదురాల పక్షాన నాయన నాయన యజమాడిన దేవుడు ప్రభా తన బిడ్డలను నాయన నాయన ప్రభా నా తండ్రి నాయన యజమాని వచ్చి ప్రభా తీసుకువెళ్ళిపోతానన్నప్పుడు ప్రభా నా తండ్రి తన దగ్గర ఉన్న పాత్రలన్నీ తీసుకురమ్మన్నప్పుడు ప్రభా తీసుకువచ్చినప్పుడు నూనె నా తండ్రి నేను కొదువు లేకుండా నా తండ్రి, పిండి నా తండ్రి కొదువు లేకుండా సమృద్ధికరమైన నా తండ్రి జీవితాన్ని మీరు వారికి అనుగ్రహించిన దేవుడు అటు సమృద్ధిని ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము ప్రభా. మొదటిగా నా తండ్రి తన కుటుంబమునకు అవసరమైనది కానీ ప్రభా తనలో నుంచి నీకు నాయన ఇవ్వడానికి ఇష్టపడింది ప్రభా. మాకులో ఉన్నదాని కొరకు నీ సన్నిధిలో నాయన వెచ్చించగల కృపను దయచేయండి. నీ సన్నిధికి ఖర్చు చేయగల కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా నా తండ్రి. నాయన మొదటిగా మేము నీకు ఇచ్చి నిన్ను శోధించే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి. నీ ధనాగారములో నిధుల చేత నేను తృప్తిపరుస్తానని మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి పరిస్థితిని మార్చమని కోరుచున్న జాబ్స్ లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. ఎన్నో నా తండ్రి కోర్సులు నేర్చుకుంటూ జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారు కానీ ఎలాంటి ఉపయోగం లేకుండా పోతుంది ప్రభావ నా తండ్రి జ్ఞాపకం చేసుకో. జాబ్ కోసం సిద్ధపడుచున్న ప్రతి బిడ్డలకి మంచి జాబ్ను సిద్ధపరచండి. ఇంటర్వ్యూలోనే భయంలో నా తండ్రి వారు లేకుండానట్లు ఆయన సరి అయిన జవాబులు చెప్పుటకు నాయన జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ వచ్చిన బిడ్డలు ఉన్నారు. డిఎస్సి కోసం నా తండ్రి ఎంతోమంది బిడ్డలు ప్రిపేర్ అవుతున్నారు. వారిని పొందుకోవాలనుకున్న జాబును పొందుకొనుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ఎంతోమంది బిడ్డలు చదువుకున్న చదువుకు తగిన జాబు చేయటానికి నా తండ్రి అవకాశం లేక నా తండ్రి ఏదో ఒక పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకున్నారు. వారి పక్షాన కూడా కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. వివాహాలు కావలసిన బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి ప్రభా. వివాహాల విషయంలో మేలు చేసి నడిపించండి ప్రభా. వివాహం అనే విషయంలో ఘనమైనదన్నావు ప్రభా. ఏ బిడ్డలకు నా తండ్రి ఎలాంటి కొదువులు లేకుండానట్లు నాయన సమృద్ధికరముగా ఉండి మంచి వాతావరణాన్ని సిద్ధపరిచి వివాహాలు జరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ద్వితీయ దేవుడవు నాయన, లోకరక్షకుడా, నీకు స్తుతులు ప్రభా. ఆయా ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి వృత్తుల్లో నాయన, వారి జాబ్స్లో వారి నమ్మకం కలిగి పనులు చేసేవారిగా సిద్ధపరచండి. రాకపోకల భద్రతనివ్వండి నాయన. ప్రమోషన్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డలను దీవించండి నాయన. నీకు వందనాలు నాయన, నీకు స్తోత్రములు నాయన. ఇంక్రిమెంట్స్ సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. రాకపోకల భద్రతను అనుగ్రహించేవాడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఉన్నతమైన పదవుల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. బిడ్డలు చదువు నాయన 10th class అయిపోయి నూతన భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి భవిష్యత్తులో మీరు తోడుగా ఉండండి. సరైన దాన్ని ఎంచుకొని ముందుకు సాగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నాయన అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం రాసి ప్రభా సీట్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. మంచి సీట్ను వారు ఏ బిడ్డ అయితే ఏ సీట్ కావాలని ఆశపడుచున్నారో ఆ సీట్ పొందుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా దేవ, ప్రతి ఒక్క బిడ్డలను నా తండ్రి పేరు పేరున దీవించి ఆశీర్వదించండి నాయన. నీకు వందనాలు నా తండ్రి. మొదటిగా నీ పాదముల దగ్గర మొరపెట్టినప్పుడు మా విన్నపములను బట్టి నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు మీరు మాకున్న ప్రతి సమస్యను మారండి. చేదైన అనుభవం లాంటి జీవితాలను తీసివేసి మధురముగా మార్చబోతాడని నమ్మి విశ్వసించగల కృపను దయచేయండి నాయన. విశ్వాసాన్ని మాలో మేము బలపరుచుకున్నట్టు మాకు నేర్పించండి. విశ్వాసము సన్నగిల్లకుండా అపవాది మా విశ్వాసాన్ని దొంగిలింపకుండానట్లు సహాయం దయచేయండి. అపవాది తంత్రములను లయపరచండి ప్రభా. నా తండ్రి నీ యొక్క శక్తిని మాకు అనుగ్రహించండి. చీకటి కొలుములో ఉన్న మా జీవితాలను వెలుగుభరితంగా మార్చమని కోరుచున్నామయ్యా. మొదటిగా నీ సన్నిధిలో నీ పాదముల దగ్గర మొరపెట్టుట ప్రతి బిడ్డలకు మాకు నేర్పించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. ఈ రాత్రికాల సమయంలో మేము ప్రార్థన చేసిన మా ప్రార్థన అంగీకరించండి నాయన. పడకలకు వెళ్ళినప్పుడు ప్రభా ఎలాంటి బలహీనతలు కానీ నాయన ఏ ఇబ్బందులు కలగకుండానట్లు మంచిగా విశ్రాంతి తీసుకొని నాయన ప్రభా నాయన వేకుములు లేవగల కృపను అనుగ్రహించండి. వేకుములు లేచి నీ పాదముల దగ్గర మొరపెట్టగల కృపను ధన్యతను ప్రభా మా ప్రియబిడ్డలకును మాకును అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరుస్తూ నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.